ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. మీరు ఈ వీడియోను చూస్తున్న క్షణం నుంచి మీ జీవితంలో ఒక రహస్య మార్పు మొదలవుతుంది. ఇది సాధారణమైన రోజు కాదు. ఇది మీకోసం ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న అదృష్ట సమయం. ఎందుకో మీ మనసులో గత కొన్ని రోజులుగా ఒక తెలియని కలగా, ఒక తెలియని ఆతురత, ఒక అర్థం కాని ఆకర్షణ అనిపిస్తుంది. మీ ఇంట్లో ఏదో కనిపించని శక్తి తిరుగుతున్నట్టుగా అనిపించిందా? రాత్రిళ్ళు నిద్ర నుంచి ఒక్కసారిగా లేచిన రోజులు ఎక్కువయ్యాయా? ఉదయాన్నే లేచి మీ మనసులో ఎందుకో ఒక కొత్త ఉద్వేగం అనిపించిందా? ఈ లక్షణాలన్నీ ఒకే విషయం చెప్తున్నాయి. మీ ఇంట్లో ఒక దివ్య శక్తి ప్రవేశించింది. ఆ శక్తి మీ జీవితంలోని పాత చీకట్లను తొలగించి కొత్త వెలుగుకు మార్గం నేర్పిస్తుంది. ఇది సాధారణమైన రోజుల్లో వచ్చే శక్తి కాదు. ఇది మంచి రోజులు ప్రారంభమయ్యే ముందు వచ్చే శక్తి. మీ జీవితమే మారబోతుంది అని తెలిపే శక్తి. అదే సమయంలో మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. అతడి పేరు V అనే అక్షరం మొదలయ్యే అవకాశం అత్యధికం. ఈ వ్యక్తి మీకు సాధారణంగా తెలిసిన వాడై ఉండొచ్చు, లేకపోతే కొత్తగా పరిచయం అయ్యేవాడు ఉండొచ్చు. కానీ అతను తీసుకొచ్చే విషయం అది మీరు ఊహించని స్థాయిలో మీ జీవితాన్ని మార్చేస్తుంది. అతడు చెప్పే మాటలు మీ గతంలో పడిన బాధలకు ముగింపు. అతడు తెచ్చే సమాచారం మీ అదృష్ట ద్వారం. ఇంతవరకు మీరు జీవితం మీద నమ్మకం కోల్పోయిన క్షణాలు ఉండొచ్చు. ఎంత శ్రమ చేసినా ఫలితం రాక నిరాశ పడ్డ రోజులు ఉండొచ్చు. మీరు సహాయం అడిగినా ఎవరు ముందుకు రాని పరిస్థితులు ఎదురయ్యి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీ ఆత్మను బంధించిన ప్రతికూల శక్తులు తొలగిపోతున్నాయి. మీ దారిలో అడ్డుగా నిలిచిన శక్తులు బలహీనమవుతున్నాయి. మీ జీవితం ఒక కొత్త దిశగా మారుతుంది. మీ ఈ రాశివారు, దేవుడు మిమ్మల్ని ఇప్పుడు పిలుస్తున్నాడు. మీ కష్టాలు, మీ కన్నీళ్ళు, మీ వేదన ఇవన్నిటిని ముగించడానికి ఈ గ్రహస్థితులు కలిసి పనిచేస్తున్నాయి. ఈ వీడియో మీ కళ్ళ ముందు ప్రత్యక్షమైందా? అది యాదృచ్ఛికం కాదు. ఇది మీ అదృష్ట అలారం మోగించిన సంకేతం. డిసెంబర్ 16 నుండి మీకైతే జీవితంలో మార్పులు, మీకు నడిచే దారి, మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు కలుసుకునే వ్యక్తులు ఇవి సాధారణమైన ఘటనలు కాదు. మీరు జీవితాన్ని పూర్తిగా మార్చబోయే ఆధ్యాత్మిక మార్పులు. ఇప్పుడే గాలి దిశ మారుతుంది, గ్రహ దిశ మారుతుంది, మీ అదృష్టం దిశ కూడా మీ వైపే తిరుగుతుంది. మీ ఈ రాశివారు ఈ రోజు నుంచి మీ జీవితం పాత పేజీని మూసేసి కొత్త అధ్యాయాన్ని తెరవబోతుంది. మీరు సిద్ధమేనా? మీ జీవితాన్ని తిరిగి నిర్మించడానికి దైవం పంపిన సూచనలు వినడానికి సిద్ధమేనా? మీ భాగ్యదారం తెలుసుకునే శబ్దం వినడానికి సిద్ధమేనా? అయితే ఇప్పుడు ప్రారంభమవుతుంది ఈ రాశివారి రహస్య శక్తి ఫలాలు. మీ జీవితాన్ని మార్చే 20 కీలక సూచనలు మీకోసం ప్రత్యేకంగా దైవం రాసిన మార్పులు, గ్రహస్థితి మార్పు, మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి ఎందుకు 2025 డిసెంబర్ 16 నుండి 18 వరకు ఈ రాశి వారికి గ్రహస్థితులు ఎంతో ప్రత్యేకమైనవి. మీకు గురుగ్రహం అనుగ్రహం ఎప్పుడు కూడా మీ జీవితంలో ఒక దివ్యశక్తి మేల్కొలుపు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న సమయం ఇది. గురుగ్రహం మీకు అన్నీ కూడా మంచి చేస్తాడు. మీకు చలన వేగం పెరుగుతుంది, ఆ గురుగ్రహం చలన వేగం. ఇదే కారణంగా ఏదో ఒక తెలియని ఉత్సాహం, కనిపించని శక్తి పెరుగుతున్నట్టుగా అనిపించడం సహజం. ఈ శక్తి భయంకరమైనది కాదు. ఇది మీకు గత కొన్నేళ్లుగా పురోగతిని ఆపేసిన ప్రతికూల శక్తులకు ప్రతిబంధకం వేసే శక్తి. మీ ఇంట్లోని వాతావరణం పరిశీలించండి. అలా చూస్తే ఇటీవలి రోజుల్లో చిన్న చిన్న మార్పులు జరిగినట్టు మీకు అనిపించి ఉండవచ్చు. కొన్ని రోజులుగా మీ మనసులో ఒకంత ప్రశాంతత, ఒకంత అసౌకర్యం రెండు మిళితమై ఉన్నట్టు కనిపించవచ్చు. ఇది శాస్త్రబద్ధంగా గ్రహశక్తులు మారుతున్న సంకేతం. ఈ శక్తి ముఖ్యంగా మీ ఇంటి నాలుగవ స్థానాన్ని ప్రభావితం చేస్తుంది. నాలుగవ స్థానం గృహ సౌఖ్యం, కుటుంబ శాంతి, మనస్ ప్రశాంతత, అంతరంగ శక్తి, దైవ స్పృహలోకి సూచిక. అందుకే ఈ రోజుల్లో మీ ఇంట్లో ఒక కనిపించని శక్తి పనిచేస్తున్నట్టు మీరు అనుభవిస్తున్నారు. ఈ శక్తి చేసే ముఖ్యమైన పని ఏంటంటే సంవత్సరాలుగా మీపై పేరుకుపోయిన దుస్థితి, దోషాలు, ప్రతికూల స్ఫూర్తులు, పాత వైఫల్యాల భారం ఇవన్నీ కూడా తూర్చేసి ఈ రాశి వారికి ఒక కొత్త అదృష్ట ప్రవాహాన్ని అందించడం. శాస్త్రం చెబుతున్నట్టు దశలు మారే ముందు ఇలాంటి శక్తి మార్పులు ఎలాగైతే తీవ్రంగా అనిపిస్తాయో మీకు అదే ఇప్పుడు జరుగుతుంది. మంత్రాలు, ప్రార్థనలు, గృహ శుభ్రత, ధూపం, దీపం వంటి కార్యాలు ఈ రోజుల్లో ఎక్కువ ప్రభావం చూపుతాయి. దైవశక్తి మీ ఇంట్లో తన వ్యవహారిక మొదలుపెట్టింది. ఇది మీ జీవితాన్ని మార్చే శక్తి. మీకు తెలియకుండానే మీ భరోసా, స్థిరత్వం, ధైర్యం పెరుగుతున్నాయి. ఇది సంకేతం మాత్రమే కాదు, మార్పు ప్రారంభం కూడా. V అనే వ్యక్తి, అతని ద్వారా జరిగే ఆశ్చర్యకర సంఘటన ఎందుకు? ఈ 3 రోజులలో మీ జీవితంలో ప్రవేశించే ముఖ్యమైన వ్యక్తి పేరు మొదటి అక్షరం వితో ప్రారంభమయ్యే అవకాశం చాలా బలంగా ఉంది. ఈ వ్యక్తి మీకు ఇప్పటికే తెలిసిన వాడై ఉండొచ్చు, లేదా కొత్తగా పరిచయం అయ్యే ఉండొచ్చు. కానీ అతని ప్రభావం మాత్రం అంచనా వేయలేనంత గొప్పది. ఈ వ్యక్తి మీ ఇంటికి వచ్చే అవకాశం కూడా ఉంది. వచ్చే రోజుల్లో మీ ఇంటి తలుపు దగ్గరగా ఒక వార్త తీసుకొచ్చే నిలబడే వ్యక్తి ఇల్లే కావచ్చు. అతడు చెప్పే విషయం సాధారణమైనది కాదు. మీ జీవితాన్ని కొత్త దిశలోకి పరుగుపెట్టించే వార్త ఇది. వ్యక్తిగత విషయంలో, ఉద్యోగము, వ్యాపారము, సంబంధాల మీద ప్రభావం చూపే విషయం అయి ఉండొచ్చు. ఈ వ్యక్తి ఎందుకు వస్తాడు? జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకుంటే ఈ కాలం ఈ రాశి వారి జీవితంలో శుభకార్యాలు, నూతన అవకాశాలు, కొత్త సంబంధాలు, ఆర్థిక లాభాలు వచ్చే సమయం. అలాంటి సమయంలో ఒక వ్యక్తి ద్వారా దైవ సంకేతం అందడం చాలా సాధారణం.
ఈ V అక్షరం సంబంధించిన వ్యక్తి మీకు ఒక అవకాశం ఇవ్వచ్చు, ఒక సహాయం చేయవచ్చు, ఒక రహస్య సమాచారాన్ని తెలియజేయవచ్చు, లేదా మీ జీవితం ఆగిపోయిన నుంచి మీకు మళ్ళీ ముందుకు సాగేందుకు అవసరమైన మార్గదర్శనం ఇవ్వచ్చు. ఈ వ్యక్తి రావడం మీ ఇంట్లో తిరుగుతున్న శక్తికి కూడా సంబంధం ఉంది. శక్తి ముందుగా వాతావరణాన్ని సిద్ధం చేస్తుంది. దాని తర్వాత పనిచేసే వ్యక్తిని మీ జీవితంలోకి తెస్తుంది. ఇదే ఇప్పుడు జరుగుతుంది. ఇదే మీ భాగ్యశాలిత్వానికి మొదటి సూచన. డిసెంబర్ 16 ప్రారంభ సంకేతాలు కనిపించే రోజు. డిసెంబర్ 16 ఈ రాశి వారికి కొత్త ప్రారంభమైన రోజు. ఈరోజు ఉదయం నుంచే మీ మనసులో ఒక తెలియని ఉత్సాహం, ఒక కొత్త ఆశ, ఒక తాజాదనం కనిపిస్తుంది. ఇంతకాలంగా మీరు చేయాలనుకున్న పని కానీ ఎందుకో ముందుకు సాగటం లేదు. ఆ పని ఈరోజు దిశను చూపుతుంది. దీని వెనుక ఉన్న శాస్త్రబద్ధ కారణం ఏమిటంటే, ఈరోజు మీకు ఆత్మస్థైర్యాన్ని శక్తివంతం చేస్తాడు. ఏ రాశికైనా అధిపతి గ్రహం బలపడితే ఆ రాశి వారి అదృష్టం ఒక్కసారిగా పైకొస్తుంది. ఇదే కారణంగా ఈరోజు మీలో ధైర్యం, స్పష్టత, నిర్ణయ శక్తి, ఉల్లాసం పెరుగుతాయి. ఈరోజు చిన్న చిన్న అవకాశాలు కనిపిస్తాయి. అవి చిన్నవిగా కనిపించిన భవిష్యత్తులో పెద్ద స్థాయిలో ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు మీరు ఎవరినో ఒకరి నుంచి ఒక మాట, ఒక సూచన, ఒక ప్రోత్సాహం పెరగవచ్చు. ఆ మాట మీ మనసులో మార్పుకు దారితీస్తాయి. విద్యార్థులు చదువుపైన దృష్టి పెడతారు. ఉద్యోగస్తులకి ఉన్నష్టంగానే పనులు సాఫీగా సాగుతాయి. బిజినెస్లో ఉన్న వారికి ఒక కొత్త క్లయింట్ లేదా కొత్త అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో కూడా ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఇది దైవశక్తి మొదటి అడుగు. డిసెంబర్ 17 మీ జీవితాన్ని మార్చే రోజు. డిసెంబర్ 17 అత్యంత ముఖ్యమైన రోజు. ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయాలు వచ్చే 6 నెలలు మీ జీవితంలో ఎలా ఉండబోతుందో నిర్ణయిస్తాయి. ఎందుకు అంటే ఈరోజు గురుగ్రహం మీ రాశిపై ధనాత్మక దృష్టి నిలుపుతుంది. గురుదృష్టి అంటే జ్ఞానం, స్పష్టత, తెలివైన నిర్ణయాలు, అవకాశాలు. మీ మనసులో ఉన్న సందేహాలు తొలగిపోతే ఎవరితో మాట్లాడాలో, ఎలా ముందుకెళ్ళాలో, ఏ పనిని వదిలేయాలో, ఏ పనిని ప్రారంభించాలో అన్నిటిపైన స్పష్టత వస్తుంది. మీరు గతంలో వెనికిపోయిన పనులన్నీ ఏమైనా ఉంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని ప్రారంభించడానికి సరైన సమయం ఇదే. ఈరోజు మీరు అనిపించవచ్చు, ఎందుకు నేటి రోజు చాలా ప్రత్యేకమైనది అని. చిన్న చిన్న విషయాలు పెద్ద మార్పులకు దారితీస్తున్నట్లు అనిపిస్తుంది. మీకు పరిచయం ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు మీకు సహాయం చేయడానికి ముందుకు రావచ్చు. మీ ఆలోచనలు స్పష్టమవుతాయి. ఎవరైనా ఎదురు తిరిగిన పరిస్థితుల్లో చిక్కుకున్న వారికి ఈ రోజు నుంచి మార్పు మొదలవుతుంది. కోర్టు కేసులు, ఆస్తి వివాదాలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగంలో నిలిచిపోయిన ప్రమోషన్స్, వీటిలో ఏదో ఒక దాంట్లో స్పష్టమైన పురోగతి కనిపిస్తుంది. డిసెంబర్ 18 అదృష్ట ద్వారం తెరుచుకునే రోజు. ఈరోజు అత్యంత శుభప్రదమైన రోజు. ఈ రాశి వారికి ఈరోజు అదృష్టం నేరుగా చేతులు చాపి దగ్గరకు వచ్చే రోజు. ఈ రోజుల్లో మీకు వచ్చే సమాచారం, మీ ముందు కనిపించే అవకాశం, మీకు చేరే సందేశం, ఇవి సాధారణమైన విషయాలు కాదు. ఇవి మీ జీవితాన్ని మరో దిశలో నడిపించే శుభ సూచనలు.
ఈరోజు V అనే వ్యక్తి నుంచి ఫోన్ కాల్, మెసేజ్, మీటింగ్ లేదా ఇంటి సందర్శన జరిగే అవకాశాలు అత్యంత బలంగా ఉన్నాయి. ఈ వ్యక్తి మీకు చెప్పే విషయం విని మీరు ఆశ్చర్యపోవచ్చు. ఎందుకంటే మీరు ఊహించని అవకాశం ఇది. ఈరోజు మీ శరీరంలో, మనసులో ఒక తేలిక, ఒక శాంతి, ఒక ఉత్సాహం ఉంటుంది. దీనివల్ల మీరు ఏ పని చేసినా సునాయాసంగా పూర్తవుతుంది. వ్యాపారం ఉన్నవారికి కొత్త ఒప్పందాలు, పెట్టుబడులు లేదా పెద్ద క్లయింట్లు కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఉద్యోగస్తులు తమ ప్రతిభను ప్రదర్శించే ఛాన్స్ పొందుతారు. విద్యార్థులు కష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. ఈ రాశి వారికి ఇది మార్పు కనిపించే రోజు. అదృష్టం మీ గుమ్మం తడుతుంది. ఇది మీ కొత్త జీవితానికి ద్వారం. డిసెంబర్ 18 ప్రత్యక్షమయ్యే రోజు. డిసెంబర్ 18 అత్యంత శుభప్రదమైన రోజు. మీరు గత 3 రోజులుగా అనుభవించిన శక్తి మార్పు ఇప్పుడు ప్రత్యక్ష ఫలితాలుగా కనిపించడం మొదలవుతుంది. ఇది కేవలం గ్రహస్థితి ప్రభావం మాత్రమే కాదు, మీరు చూసిన చిన్న చిన్న సంకేతాలు ఈరోజు పెద్ద మార్పుల రూపంలో బయటపడతాయి. ఈరోజు మీ జీవితంలోని ముఖ్యంగా ఉదయకాలంలోనే మంచి వార్త వినే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేసే పనులు, తీసుకున్న నిర్ణయాలు, మీరు కలిసే వ్యక్తులు ఇవన్నీ మీ భవిష్యత్తు పైన నేరుగా ప్రభావం చూపుతాయి. వేగంగా జరిగే మార్పులకు మీరు సిద్ధంగా ఉండాలి. మీలో బలమైన సంకల్పం వస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనుల్లో ఈరోజు స్పష్టమైన పురోగతి కనిపిస్తుంది. డిసెంబర్ 18 నీటి ప్రవాహం బలపడినట్టుగా అదృష్టం బలపడుతుంది. ఈరోజు V అనే అక్షరం కలిగిన వ్యక్తి మీకు ఇచ్చిన సూచనల ప్రభావం కూడా బయటపడుతుంది. అతడు చెప్పిన మాటలు ఇప్పుడు మీకు అర్థమవుతాయి. మీ ఇంట్లో వాతావరణం కూడా తేలికగా మారుతుంది. ఎప్పటి నుంచో ఒత్తిడిగా అనిపించే వాతావరణం ఈరోజు శుభవైభవంతో నిండుతుంది. ఈ రాశి వారికి ఇది కొత్త దారిని చూపించే రోజు. ఈరోజు మీరు నడిచే ప్రతి అడుగు మొదటిగానే దైవశక్తి సూచించిన ఉద్యోగ ఫలితాలు, ఎదుగుదల అవకాశాలు, గుర్తింపు. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ రాశి వారికి 4 రోజుల ప్రభావం చాలా బలంగా ఉంటుంది. ముఖ్యంగా డిసెంబర్ 18 తర్వాత మీ పనిలో మీ ప్రతిభ కనిపించడం మొదలవుతుంది. సీనియర్లు కూడా ఇప్పటి వరకు చూపని ప్రోత్సాహాన్ని ఇవ్వడం ప్రారంభిస్తారు. మీరు కొంతకాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, ట్రాన్స్ఫర్ లేదా కొత్త బాధ్యతలు ఇవన్నీ ఇప్పుడు చర్చల్లోకి వస్తాయి. మీరు చేసిన చిన్న అనుభవాలు కూడా పెద్ద అవకాశాలకు మార్గం వేసే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం కోసం కష్టపడుతున్న వారికి ఇది మంచి అవకాశం. ఈ రోజుల్లో మీరు చేసిన అప్లికేషన్స్, ఇంటర్వ్యూలు మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. మీరు ఎవరికైతే మీ రిజ్యూమ్ పంపుతారో వాళ్ళు ఒకరు మీకు అప్రతిష్టంగా ఒక అవకాశం ఇవ్వచ్చు.
ఇప్పటికే ఉన్న ఉద్యోగంలో కూడా మీ పైన ప్రశంసలు పెరుగుతాయి. కొంతకాలంగా మీరు అర్థం చేసుకోని వ్యక్తులు ఇప్పుడు మీ ప్రతిభను అంగీకరించే పరిస్థితి వస్తుంది. మీరు చేసే బాధ్యతలను పెంచి మీరు ముందుకు తీసుకెళ్లే అవకాశం బలంగా ఉంది. మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. వచ్చే బాధ్యతలు మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నాయా? అవునా? అయితే ఆ అవకాశం కోల్పోవద్దు. ఈ రాశి వారి కఠోర శ్రమకు ఇది ప్రతిఫలం లభించే సమయం. వ్యాపార ఫలాలు, కొత్త ఒప్పందాలు, లాభ సంకేతాలు. వ్యాపారం చేస్తున్న ఈ రాశి వారికి ఈ కాలం అత్యంత శుభదాయకమైనది. మీరు గత కొన్ని నెలలుగా ఆటంకాలు ఎదుర్కొన్న సమస్యలు, చెల్లింపుల ఆలస్యం వంటి విషయాల్లో ఈ రోజుల్లో సద్దుమణుగుతాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త క్లయింట్లు, కొత్త ఆఫర్లు మీ ముందుకు వస్తాయి. ముఖ్యంగా బి అక్షరం కలిగిన వ్యక్తి లేదా అతని ద్వారా వచ్చే వ్యక్తి ద్వారా ఒక గొప్ప ఒప్పందం కూడా రావచ్చు. ఇది మీ బిజినెస్ను మునుపటితో పోలిస్తే మరింత బలపరుస్తుంది. మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించాలని అనుకున్నట్లయితే ఈ సమయం మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు కూడా శుభప్రదం. మార్కెట్లో మీ వ్యాపారం పట్ల ఉన్న ప్రతికూలత తగ్గి మంచి పేరు పెరుగుతుంది. ఇప్పటి వరకు ఖర్చులు ఎక్కువగా ఉన్న ఈ సమయంలో ఆదాయం పెరిగి ఆ ఖర్చులను కవర్ చేసే అవకాశం ఉంటుంది. నిలిచిపోయిన డబ్బు కూడా ఇప్పుడు తిరిగి రావచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ టెండర్లు, కాంట్రాక్టర్లు, నిర్మాణ రంగం, ఫ్రీలాన్స్ రంగంలో ఉన్నవారికి ఈ కాలం అత్యంత. మీ వ్యాపారం పైన మీరు నమ్మకం పెట్టుకోవాలి. మీరు తీసుకున్న నిర్ణయాలు మీ వ్యాపారాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్తాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి నష్టాన్ని లాభంగా మార్చే శక్తి ఉంటుంది. ఆర్థిక స్థితి, డబ్బు ప్రవాహం, నిలిచిపోయిన రికవరీలు. ఈ రాశి వారికి ఈ కాలం ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. గత కొన్ని నెలలుగా మీకున్న ఆర్థిక ఒత్తిడి, ఖర్చులు, అప్పులు, నిలిచిపోయిన డబ్బు వంటి సమస్యలు ఇప్పుడు పూర్తిగా తగ్గడం ప్రారంభిస్తాయి. కొత్తగా డబ్బు వచ్చే అవకాశాలు ఈ సమయంలో బలంగా కనబడుతున్నాయి. మీకు అప్రతీక్షితంగా ఏదో ఒక మార్గం ద్వారా వచ్చే డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఇది బోనస్ అయి ఉండొచ్చు, వ్యాపార లాభం అయి ఉండొచ్చు, మీరు అనుకోని చోట నుంచి వచ్చే రికవరీ అయి ఉండొచ్చు. మీరు ఖర్చు తగ్గించడానికి చేసిన ప్రయత్నాలు ఇప్పుడు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీ ఖర్చులో నియంత్రణ వస్తుంది. మీ పొదుపు కూడా పెరుగుతుంది. మీరు పెట్టుబడి పెట్టాలని చూస్తున్నట్లయితే ఈ కాలం చాలా అనుకూలం. ఇంతకాలం మీకు డబ్బు ఇవ్వాల్సిన వారు తిరిగి చెల్లించక సిద్ధపడతారు, సిగ్గుపడతారు. ఆర్థికంగా బాగా చాలా కాలం తర్వాత ఊపిరి పీల్చే పరిస్థితి. కుటుంబంలో ఖర్చుల విషయంలో గొడవలు తగ్గిపోతాయి. మీరు చేసే పెట్టుబడులు కూడా భవిష్యత్తులో మంచి లాభాలను ఇస్తాయి. ఆర్థిక పరంగా కూడా మీరు నమ్మకం పెంపొందించుకోవాలి. ఈ సమయంలో వచ్చిన ప్రతి అవకాశాన్ని మీకు స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. ప్రేమ మరియు దాంపత్యం బంధం బలపడడం, కొత్త పరిచయాలు.
ఈ రాశి వారి ప్రేమ మరియు దాంపత్య జీవితం కూడా ఈ కాలంలో శుభ ప్రభావాన్ని అనుభవిస్తుంది. మీకు మీ జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న విభేదాలు, అపార్థాలు, అసంతృప్తి వంటి అంశాలు ఇప్పుడు తగ్గుతాయి. మీరు ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. మీరు ఏదో ఒక విషయం వల్ల దూరం అయ్యారు, మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారు, మనసులో ఒత్తిడిగా అనిపించారు, ఇవన్నీ సర్దుకుంటాయి. కుటుంబంలో శాంతి పెరుగుతుంది. మీ భాగస్వామి కూడా మీతో సహకరించే పరిస్థితి వస్తుంది. అవివాహితుల విషయంలో ఇది అత్యంత శుభప్రదమైన సమయం. మీరు కొత్తగా ఎవరినో ఒకరు పరిచయం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ పరిచయం V అనే అక్షరం వ్యక్తి ద్వారా కావచ్చు. ఈ పరిచయం భవిష్యత్తులో పెళ్లి సంబంధం వరకు వెళ్ళే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి కూడా ఈ కాలం మంచి ఫలితాలను ఇస్తుంది. మీ బంధం బలపడుతుంది. ఒకరికొకరు నమ్మకం పెరుగుతుంది. ఇప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న నిర్ణయం కూడా ఇప్పుడు ముందుకు కదులుతుందని మీరు గమనించవచ్చు. ఇది ఈ రాశి వారికి ప్రేమలో శక్తి పెరిగే సమయం. మీ హృదయం స్పష్టతతో నిండి ఉంటుంది. మీరు చేసే నిర్ణయాలు మీ జీవితాన్ని సంతోషంగా మార్చే శక్తి కలిగి ఉంటాయి. ఆరోగ్యం, శారీరక మానసిక శక్తి పెరుగుదల. ఈ రాశి వారి ఆరోగ్యం పైన డిసెంబర్ 16 నుంచి 17 వరకు ఉన్న ప్రభావం చాలా ప్రత్యేకమైనది. ఈ కాలంలో శరీరంలో ఉత్సాహం, శ్రమను భరించే శక్తి, నిద్రలో మార్పు, మనశ్శాంతి ఇవన్నీ స్పష్టంగా పెరుగుతాయి. మీకు ఈ గురు అనుగ్రహం, మీకు ఎప్పుడు గురువు బలంగా ఉన్నప్పుడు శరీర శక్తి, ఆత్మవిశ్వాసం, ధైర్యం, శరీర వేడి శక్తి ఇవన్నీ శక్తివంతమవుతాయి. ఇటీవల మీరు అనుభవించిన బలహీనత, అలసట, తలనొప్పులు, జీర్ణ సమస్యలు, నిద్రలేమి వంటి సమస్యలు ఈ సమయంలో తగ్గిపోతాయి. మీకు ఏదో ఒక భారంలా అనిపించిన ఒక ఒత్తిడి ఇప్పుడు తగ్గడం ప్రారంభిస్తుంది. మీరు శారీరకంగా తేలికగా అనిపిస్తుంది. ఈ కాలంలో ముఖ్యంగా మీ శరీరం మీ పనులకు సహకరిస్తుంది. మీరు ఆగిపోయిన పనులు మళ్ళీ చేయాలనిపించే ఉత్సాహం వస్తుంది. ఉదయం లేవడానికి ఇంతవరకు కష్టంగా అనిపిస్తే ఇప్పుడు అది ఎంత సులభంగా మారుతుంది. మీలో ఉన్న దృఢ సంకల్పం మళ్ళీ మేలుకుంటుంది. మానసిక ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా అవుతాయి. నిర్ణయాలు స్పష్టంగా తీసుకుంటారు. కొన్ని రోజులుగా ఉన్న ఆత్మవిశ్వాసం లోపం తగ్గిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా అనిపిస్తుంది. కుటుంబంలోనూ ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి కూడా ఈ కాలం మంచి సూచనలు ఇస్తుంది. ముఖ్యంగా పెద్దవారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మందుల ప్రభావం బాగా కనిపిస్తుంది. అయితే ఈ కాలంలో
శక్తి ఎక్కువగా ఉండడం వలన కొత్త ఉత్సాహం ఎక్కువైపోయి హడావిడిగా పనిచేసే అవకాశం అయితే ఉంది. అందుకే శరీరానికి విశ్రాంతినిచ్చే అలవాటును కొనసాగించాలి. నీరు ఎక్కువగా తాగాలి. తక్కువ నిద్రతో ఎక్కువ పని చేయాలనిపించిన నిద్రను తగ్గించవద్దు. ఈ రాశి వారికి ఇది ఆరోగ్యపరంగా పైకి లేచే దశ. మీరు గమనించకపోయినా మీ శరీరం దివ్యశక్తి ప్రభావంతో పునరుద్ధరణ దిశగా కదులుతుంది.
కుటుంబ శుభకార్యాలు, శాంతి, ఆనందం, శుభవార్తలు. ఈ కాలంలో ఈ రాశి వారికి కుటుంబంలోని శాంతి పెరుగుతుంది. చాలా కాలంగా పరిష్కారం రాని విషయాలు ఈ సమయంలో సులువుగా పరిష్కారం పొందుతాయి. కుటుంబ సభ్యులు ఒకే నిర్ణయంపై నిలబడతారు. మీ ఇంట్లో ఎవరో ఒకరికి శుభవార్త రానుంది. అది ఉద్యోగ సంబంధమైనదో, వివాహ సంబంధమైనదో, గృహ సంబంధమైనదో కావచ్చు. శాస్త్రం ప్రకారం ఈ కాలంలో మీ కుటుంబ స్థలం బలపడుతుంది. దీని అర్థం ఇంట్లోకి శుభకార్యాలు, శుభమైన శక్తులు ప్రవేశిస్తాయి. మీరు ఇంట్లో అనుభవించే వాతావరణం కూడా మారుతుంది. ఇంతవరకు భారంగా అనిపించిన వాతావరణం ఇప్పుడు తేలికగా మారుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కొంతకాలం నుంచి దూరంగా ఉన్న బంధువులు మీతో తిరిగి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంట్లో పెండింగ్లో ఉన్న చిన్న పెద్ద పనులు కూడా ఈ రోజుల్లో సజావుగా పూర్తవుతాయి. కొత్తగా ఇంటిని మార్చడం, ఇల్లు కొనడం, ఇంట్లో డెకరేషన్, దేవాలయం నిర్మాణం, వాహనం కొనడం వంటి శుభకార్యాలపైన చర్చలు మొదలవుతాయి. ఇంట్లో చిన్నపిల్లలకు కూడా ఇది చాలా మంచి సమయం. వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి చదువు పైన దృష్టి పెరుగుతుంది. మీ ఇంట్లోకి వచ్చే వ్యక్తి V అక్షరంతో ఉండే అవకాశం ఉంది. అతను చెప్పే విషయం మీ కుటుంబ జీవితం పైన నేరుగా ప్రభావం చూపించగలిగినది. అతడు తెచ్చే శుభవార్త మీ కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. ఈ కాలంలో ఏదైనా శుభకార్యానికి ముహూర్తం చూసుకోవాలనుకుంటే ఇది మరింత అనుకూలమైన సమయం. మీరు కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన సహకారం ఇప్పుడు లభిస్తుంది. ఇంట్లోకి ప్రవేశించే వ్యక్తి దైవ సంకేతం, మార్పుకు మూలం. ఈ రోజుల్లో మీ ఇంట్లోకి ఒక వ్యక్తి రావడం ఖచ్చితం. ఆయన పేరు మొదటి అక్షరం V అయి ఉండే అవకాశం అత్యధికం. ఈ వ్యక్తి సాధారణంగా మీకు తెలిసిన వాడై ఉండొచ్చు, లేదా కొత్తగా పరిచయమైన కావచ్చు. కానీ అతడు తెచ్చే విషయాల ప్రభావం మాత్రం చాలా గొప్పది. ఈ వ్యక్తి మీకు వచ్చే పరిస్థితి దైవ యోగం వలనే అవుతుంది. మీ ఇంట్లో తిరుగుతున్న శక్తి, మీరు గమనిస్తున్న చిన్న చిన్న మార్పులు, మీ ఆలోచనలో వస్తున్న స్పష్టత, ఇవన్నీ ఈ వ్యక్తి ద్వారా జరిగే మార్పులకు ముందస్తు సంకేతం. ఈ వ్యక్తి మీ జీవితంలో ఎందుకు ప్రవేశిస్తాడు? జ్యోతిష్యం ప్రకారం ప్రతి మార్పుకి ఒక దూత ఉంటుంది. మీ అదృష్టం తెరవడానికి దైవశక్తి ఒక వ్యక్తిని, ఒక సంఘటనను వేదికగా ఉపయోగిస్తుంది. ఈ వ్యక్తి అలాంటి దైవ సరఫరాదారుడు. అతడు చెప్పే విషయాలు మీకు మొదట అర్థం కాకపోవచ్చు, కానీ తర్వాత అవి ఎంత పెద్ద మార్పు తీసుకొస్తున్నాయో మీరు గమనిస్తారు. ఈ వ్యక్తి మీకు ఒక ఉద్యోగ అవకాశం, ఒక వ్యాపార సూచన, ఒక ఆర్థిక రికవరీ, ఒక సంబంధ పరిష్కారం లేదా ఒక శుభవార్త తీసుకురావచ్చు. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత ఇంట్లో వాతావరణం మరింత శుభ్రంగా అనిపిస్తుంది. అతడి అడుగు పెట్టడం ద్వారా ఇంట్లో తిరుగుతున్న శక్తి తన పని పూర్తి చేసినట్టుగా మీరు అనుభవిస్తారు. ఇది కేవలం సాధారణ సందర్శన కాదు, ఇది మీ నూతన జీవితానికి ప్రారంభ సూచనే. మీ దారిలో ఉన్న అడ్డంకులు తొలగిపోయాయని ఈ వ్యక్తి రాక తెలియజేస్తుంది.
ఈ రాశి వారికి దివ్యశక్తి మేల్కొలుపు, అంతరంగ బలం పెరుగుదల. ఈ సమయంలో ఈ రాశివారు తమలోని గూఢ శక్తిని అనుభవించడం ప్రారంభిస్తారు. మీకు రాశికి మీకు శక్తి ఎక్కువగా ఉంటుంది. మీకు బలంగా మేల్కొంటుంటారు. మీరు సాధారణంగా చేయలేని పనులు కూడా చేయగలరు. ఇది ఆధ్యాత్మికంగా మేల్కొలుపు కాలం. మీ మనసు ఒక దిశగా నిలబెట్టుకోవడం ప్రారంభిస్తుంది. మీకు ఏది సరైనది, ఏది తప్పు స్పష్టంగా తెలిసే శక్తి వస్తుంది. ఈ శక్తి మీ నిర్ణయాలలో ధైర్యాన్ని, మీ మాటను బలాన్ని, మీ పనిలో ఆత్మవిశ్వాసం పెంచుతుంది. ఈ రాశివారు సాధారణంగా ధైర్యంగా ఉంటారు. కానీ ఈ కాలంలో ఆ ధైర్యం రెట్టింపు అవుతుంది. మీరు ముందుగా భయపడిన విషయాలు కూడా ఇప్పుడు చిన్నగా అనిపిస్తాయి. మీలోని శక్తి మీకు తోడుగా ఉంటుంది. ధైర్యశక్తి మిమ్మల్ని రక్షిస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటుంది. మీ మనసుకు శాంతి ఇవ్వడం, మీకు చుట్టూ శుభశక్తిని పెంచడం ఈ కాలంలో జరుగుతున్న ముఖ్యమైన అంశం. మీరు దేవాలయాలకు వెళ్ళడం, ప్రార్థన చేయడం, ధ్యానం చేయడం, వేద మంత్రాలు వినడం ఇవన్నీ మీ శక్తిని ఇంకా బలపరుస్తాయి. ఎవరో మానసికంగా మిమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేసినా మీలోని శక్తి వాటిని వెంటనే కట్టడి చేస్తుంది. ఇది మీలో జీవితంలో అత్యంత శక్తివంతమైన దిశ. మీ ఆత్మస్పృహ, బుద్ధి శక్తి ఇవన్నీ ఒకే దిశగా కదలడం ప్రారంభించాయి. శత్రు నివారణ, ప్రతికూల శక్తుల నుంచి విముక్తి. గత కొన్నాళ్ళుగా మీపై ప్రతికూలంగా వ్యవహరించిన వారు, మీ ఎదుగుదలకి అడ్డుపడ్డవారు, మాటలతో గాయపరిచిన వారు, వీరి ప్రభావం ఈ కాలంలో పూర్తిగా తగ్గిపోతుంది. మీ శత్రువులు మీకు ఏమి చేయలేని పరిస్థితి వస్తుంది. ఇది ఈ రాశి వారికి గ్రహస్థితుల ద్వారా వచ్చే రక్షణకారం. మీరు ఎవరిదో ఆరోపణలు, అపార్థాలు, మాటల యుద్ధం, దురుద్దేశంతో చేసిన పనులు ఇవన్నీ ఇప్పుడు శాంతిస్తాయి. మీకు హాని చేయాలని చూసిన వారు తమ దారిలోనే బలహీనపడతారు. మీ ఎదుగుదల ఇప్పుడు ఎవరూ ఆపలేరు. మీ శత్రువులు ఇప్పుడు మీపై పెట్టిన అడ్డంకులు తొలగిపోతాయి. మీ ఎదుగుదల చూసి వారు కొంత దూరంగా ఉండాల్సిందే. దైవశక్తి మిమ్మల్ని రక్షిస్తుంది. లీగల్ సమస్యలు ఉన్నవారికి అత్యంత శుభకరం. కేసులు, వివాదాలు, ఆస్తి తగాదాలు మీ అనుకూలంగా తిరగడం ప్రారంభిస్తాయి. మీ మీద ఎవడో నెగిటివ్ ఎనర్జీ అనిపించిన ఆ శక్తి ఇప్పుడు బలహీనమవుతుంది. మీలోని అగ్నిశక్తి వారికి సమాధానం ఇస్తుంది. మీరు బలపడే కొద్దీ వారు బలహీనపడతారు. ఈ రాశి వారికి ఇది ప్రతికూల శక్తుల ముగింపు కాలం. మీరు ముందుకు కదలాలని నిర్ణయించిన తర్వాత మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఏదీ లేదు. ఈ రాశివారు ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి విషయం, మీరు అనుభవించిన ప్రతి సంకేతం, మీ జీవితంలో జరుగుతున్న ప్రతి చిన్న మార్పు, ఇవి అన్నీ కూడా ఒక పెద్ద శుభదినానికి పునాది వేస్తున్నాయి. డిసెంబర్ 16, 17, 18 తేదీల్లో ఈ 3 రోజుల్లో మీపై పడే దైవశక్తి సాధారణమైన శక్తి కాదు. ఇది మీ జీవితాన్ని చీకటి నుంచి వెలుగుకు తీసుకొచ్చే పునర్జన్మ శక్తి.
మీ కష్టాలు ఎంత పెద్దవైనా, మీ మనసు ఎంతగా విరిగిపోయి ఉన్నా, మీ మీద నమ్మకం పెట్టుకోకపోయిన వారు ఎంతమంది అయినా సరే, మీరు పడిన బాధలు ఎంత లోతైనవైనా, ఇప్పటి నుంచి ఆ బాధలు, ఆ చీకట్లు, ఆ భారాలు మీ జీవితాన్ని పట్టుకోలేవు. ఎందుకంటే మీ రాశి మీద దేవుడు కొత్త ఆశీర్వాదం రాస్తున్న సమయం ఇదే. మీ ఇంట్లో అనుభవిస్తున్న ఆ రహస్య శక్తి మీకు భయం కలిగించడానికి కాదు, మీకు శుభం ప్రారంభమవడానికి ముందు తలుపులు శుభ్రం చేసే శక్తి. మీ జీవితంలో అడుగు పెట్టబోయే V అనే వ్యక్తి యాదృచ్ఛికం కాదు. దైవం మీకు జీవితంలో మార్పు తీసుకురావడానికి వారి ద్వారా సందేశం పంపిస్తుంది. మీరు ఎదురు చూసిన అవకాశాలు, మీరు కోరిక పట్టుకున్న విజయాలు, మీరు తిరిగి పొందాలని ఆశించిన గౌరవం, మీరు కోల్పోయి మళ్ళీ చూడలేనన్న భావనలో ఉన్న స్థిరత్వం, ఇవన్నీ కూడా ఇప్పుడు మీ వైపు తిరిగి వస్తున్నాయి. ఈ 4 రోజుల తర్వాత మీ జీవితం పాత దిశలో కొనసాగదు, కొత్త దారిలోకి మలుచబడుతుంది. మీ అడుగులు నడిపేది ఇప్పటి నుంచి మీరు కాదు, మీ విధి. ఈ రాశివారు ఈ వీడియోని మీ కళ్ళ ముందుకు ఎందుకు వచ్చింది? ఎందుకు ఈ రోజుల్లో మీ గుండె ఇలా ధైర్యంగా కుట్టుకుంటుంది? ఎందుకు మీ మనసులో ఒక్కసారిగా వెలుగు పెరుగుతుంది? ఒకే సమాధానం, మీ అదృష్టం మేలుకున్నది. ఇప్పటి నుంచి మీరు చేసే ప్రతి మంచి ప్రయత్నం ఫలితాన్ని ఇస్తుంది. మీరు మాట్లాడే ప్రతి శుభమాట సృష్టి వినిపిస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం భవిష్యత్తును నిర్మిస్తుంది. మీరు ఇక ఒంటరి వారు కాదు, దేవుడి శక్తి మీకు తోడుగా ఉంటుంది. మీ భవిష్యత్తు మీకు వ్యతిరేకం కాదు, ఇప్పటి నుంచి అది మీకోసం పనిచేస్తుంది. ఈ రాశి వారికి ఇది కొత్త జీవితం ప్రారంభ సమయం. పాత అధ్యాయం ముగిసింది, కొత్త అధ్యాయం తెరుచుకుంది. శుభ మీ వైపు పరుగెడుతుంది. మీరు దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పుడు ఈ శుభశక్తి మీరు మీ హృదయంలో నిలుపుకోవడానికి దివ్య మంత్రం మీకు శక్తినిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.